హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ సుకన్య. ఈరోజు నేను మా ఊరికి దగ్గరలో ఉన్న బెడిసుపల్లి అనే ఊరికి వచ్చానండి. ఎందుకు వచ్చానంటే ఇక్కడ కాశినాయన పుట్టి పెరిగిన ఊరు, ఆయన గుడి ఉంది ఇక్కడ. ఆ గుడికి వచ్చాను నేను. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక తిరునాళ్ళలాగా చేస్తారు ఆయన పుట్టినరోజు వేడుకల్ని. ఆ వేడుకలు చూడడానికి వచ్చాను. ఇంకో విషయం ఏంటంటే జ్యోతిని ఎత్తుకోవడానికి వచ్చానండి. జ్యోతి అంటే ఏంటి, దాన్ని ఎందుకు ఎత్తుకుంటారు? ఎత్తుకోవడం అంటే మీరు మళ్ళీ ఏదో అనుకోవద్దు. ఎత్తుకోవడం అంటే తల మీదకి ఎత్తుకుంటారు జ్యోతిని. ఆ జ్యోతిని ఎత్తుకోవడానికి మెయిన్ వచ్చానండి నేను. ఆ జ్యోతి ఎత్తుకోవడం వల్ల ఏంటి, ఏమవుతుంది, ఇవన్నీ మీకు నేను చెప్తాను. జ్యోతి చూపించినప్పుడు చెప్తాను. ముందుగా మనం కాశినాయన దర్శనం చేసుకుందామండి. ఆయన దర్శనం చేసుకున్న తర్వాత మీకు మిగతా విషయాలన్నీ చెప్తాను. మీరు ఎక్కడ ఉన్నారు అని కాదండి, ఆయన ఎక్కడ ఉన్నా కానీ ఆయన ఆశీస్సులు మీకు ఉంటాయి. ముందు దర్శనం చేసుకోండి. ఇప్పుడు మనం అన్నపూర్ణాదేవిని చూద్దాము. అన్నపూర్ణాదేవి అండి, ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంటుంది. దాని గురించి నేను సపరేట్ వీడియో తీసాను. ఈ లెంత్ ఎక్కువ అవుతుందని అప్లోడ్ చేయలేదు, తర్వాత అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు కాశినాయన ఊరేగింపు ఉంటుందండి. ఆ ఊరేగింపు పల్లకి ఇది. ఊరేగింపు జరుగుతుంటే ఊరేగింపుకు ముందు జ్యోతులు తీసుకెళ్తారండి. ఆ జ్యోతులు ఎక్కడికి తీసుకెళ్తారు అంటే కాశినాయన నివసించిన ఇంటి దగ్గరికి తీసుకెళ్తారు. ఆయన అమ్మగారు కాసమ్మ ఉన్న ఇంటి దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడికి తీసుకెళ్ళి జ్యోతులు అక్కడ దించుతారు. అది కూడా చూపిస్తాను మీకు లాస్ట్లో. లాస్ట్ దాకా చూడండి, ఏమి మిస్ అవ్వదు, మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు మనం జ్యోతుల దగ్గరికి వద్దాం. అందరు కూర్చొని ఉన్నారండి. అందరు కూర్చొని జ్యోతులన్నీ పెట్టున్నారు. జ్యోతులన్నీ పెట్టిన తర్వాత ఒక్కొక్కరు వచ్చి కాళ్ళకి పసుపు పూస్తారు, మొహానికి పసుపు పూస్తారు, మెల్లో దండ వేస్తారు. జ్యోతులు వెలిగించారు. జ్యోతులు వెలిగించి ఇక్కడ ఏమి అనుకుంటే అది జరుగుతుంది ఈ జ్యోతిని ఎత్తుకుంటే అనే ఒక నమ్మకం ఉందండి. నమ్మకం ఏంది, నేను నమ్ముతాను, అందుకే వెళ్ళాను జ్యోతిని ఎత్తుకోవడానికి. ఎంతమంది వచ్చారంటే వేల మంది వచ్చారండి జ్యోతిని ఎత్తుకోవడానికి. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడు టైం నైట్ 12 అయిందండి. 12 అయింది. ఎంతమంది ఉన్నారంటే వేల మంది ఉన్నారు. జ్యోతిని తీసుకొని అలా వెళ్తారండి. అలా అలా నడుచుకుంటూ కిలోమీటర్ దూరంలో వెళ్తారు. తెల్లవారుజామున 3 అవుతుంది అండి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి. ఇప్పుడు నైట్ 12 అయింది. 12 గంటలకు మంచు చూసారా ఎలా కురుస్తుందో. నైట్ 12 అయిందండి. అప్పుడు కూడా ఇంత చలి అనిపించలేదు. వేల మంది జనాలు వచ్చారు. ఆ జ్యోతి చూడడానికే వస్తారండి మెయిన్. ఆ జ్యోతిని తీసుకొని కాశినాయన పుట్టిన ఇంటి దగ్గరికి వెళ్ళాము. కాసమ్మ దర్శనం చేసుకున్నాము. జ్యోతులు అక్కడ పెట్టేశాము. అక్కడ పెట్టేసి ప్రశాంతంగా కూర్చున్నాము. ప్రసాదం ఇస్తారు. అప్పుడు టైము ఆ తెల్లవారుజామున 4 అయింది.